మీరు చూడొచ్చు మిత్రులారా, మన Bhatti Vikramarka గారు ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. Bhatti Vikramarka ఎట్లా అంటే, ఎప్పుడైనా వర్షం వస్తే ఏదైనా ఉరుములు మెరుపులు వస్తాయి కదా, ఎప్పుడు వస్తాయి అవి? ఓన్లీ వర్షం పడ్డప్పుడే వస్తాయి. ఆ తీరుగానే Bhatti Vikramarka గారు అమాస పున్నానికి ఒకసారి బయటికి వెళ్ళాడు. మొన్నటిదాకా అసలు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి ఉన్నాడా, డిప్యూటీ ముఖ్యమంత్రి ఉన్నాడా అనుకొని మనం చూస్తూ ఉన్నాం. కానీ ఉన్నాడు, మొత్తానికైతే ఉన్నాడు. ఏదో అంటాడు, చూద్దాం. రాష్ట్రాన్ని పెట్టుబడుల కేంద్రంగా మారుస్తాం. అబ్బాబ్బా, మీరు మార్చిన పెట్టుబడుల కేంద్రంగా ఈరోజు విద్యార్థులకు ఎక్కడ కూడా నిరుద్యోగత అనేది లేదు, మొత్తం ఉద్యోగాలే. ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలకు కూడా ఉద్యోగాలే, మహిళలకు విచ్చలవిడిగా పైసలు, కోటిన్నర మహిళలు కోటీశ్వరరాయలు అయిపోయారు. ఈరోజు పెట్రోల్ బంకులతోటి మీరు కోటి రూపాయలు ఇచ్చిన దాంతో, ఈరోజు తులం బంగారాలతోటి, ఇనుప ముక్కలతోటి, అదేవిధంగా రాతండితోటి, రాగితోటి, ఇత్తడితోటి ఈరోజు రాష్ట్రం వర్ధిల్లుతూ ఉంది. మీరు చేసిన రాష్ట్ర పెట్టుబడుల కేంద్రంగా బ్రహ్మాండంగా ఉంది, అసలు వెదజల్లుతూ ఉంది. ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ముక్కు మీద వేలు పెట్టుకుని ఆలోచిస్తూ ఉంది. ఒకటేసారి కేసీఆర్ ప్రభుత్వం కూలిపోయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వము ఇంత ఘోరంగా అభివృద్ధి చేస్తుందని ఎక్కడ కూడా అనుకోలేదనుకుని చింతలో ఉండిపోయింది, ఆ ఆలోచనలో ఉండిపోయింది. డిసెంబర్ ఎనిమిది తొమ్మిదో తేదీలో గ్లోబల్ సమ్మిట్, నగరంలో నైపుణ్యంతో కూడిన మానవ వనరులు పెట్టుబడిదారులను హైదరాబాద్ ఆకర్షిస్తుంది. డిప్యూటీ సీఎం Bhatti Vikramarka, మీరు పదవిలో ఉన్నంత కాలం, మీరు అధికారంలో ఉన్నంత కాలం, మీరు ఒక సడన్ ఏజ్ వస్తుంది కదా, పార్టీ ఒక డెబ్బై సంవత్సరాలు వచ్చేంత వరకు మీరు అధికారంలో ఉన్నా కూడా ఒక్క ఇనుప ముక్క తయారు చేసే సిక్కంటికలకు బోలు బొచ్చలు ఇస్తారు కదా, ఆ బోలు బొచ్చలు తయారు చేసే మిషన్ని కూడా మీరు తీసుకురాలేరు. మీరు మీ మాటలు, మీ కథలు ఎవరి చెవుల పువ్వులు పెడతారు? ఎన్ని రోజులు ప్రజల్ని ముంచుతారు? ఎన్ని రోజులు ప్రజల్ని ఆగం చేస్తారు? మొన్న మొంథా తుఫాన్ వచ్చింది మిత్రులారా. మొంథా తుఫాన్ బాధితులను ఆదుకున్నారా వీళ్ళు? పంట పరిహార నష్టం కింద వాళ్ళని ఆదుకున్నారా? ఆదుకోలేదు. మరి ఏం చేసిర్రు వీళ్ళు? కామారెడ్డి వరదలు వచ్చినాయి. అసలు ఆ వరదలు ఎవరు కూడా ఊహించలేదు, భీకరమైన వరదలు. పశువులు కొట్టుకుపోయినాయి, మనుషులు కొట్టుకుపోయారు, ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది. ఎన్ని జరిగినా కూడా ప్రభుత్వం చిల్లి గవ్వ కూడా తీసి ఇవ్వలేదు. అక్కడ పోతుంటే రేవంత్ రెడ్డి పోతున్నాను అక్కడ గ్రామస్తులు కూడా తెలియదట. ఓ ఇద్దరు మహిళలను పట్టుకో, ముఖ్యమంత్రి వస్తున్నాడు, ఎంతమంది ఉండాలా, జనం కిటకిటలు ఆడాలా, బాధితులు కాళ్ళ మీద పడి ఏడ్చే అంత మంది ఉండాలా. కానీ అక్కడ మంది లేరు, ఎవరు లేరు. రేవంత్ రెడ్డి అనుకున్న ఒక నలుగురినే పిలిపించుకున్నాడు. నలుగురినే, ఎక్కువ కూడా వద్దు, నలుగురితోటి మాట్లాడు, హెలికాప్టర్ ఎక్కిండు, దిగిండు, వచ్చిండు, ఖతం. వీళ్ళట పంట పరిహార నష్టాలు, వీళ్ళట ఏదో సమిట్లు, పెట్టుబడులన్నీ ఆకర్షిస్తున్నాయట. వీళ్ళ పెట్టుబడులు ఆకర్షించి రెండు సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో ఉన్న యువత మొత్తం ఆ కంపెనీలో పడి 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 పనులు చేస్తూనే ఉన్నారు. ఈరోజు రోడ్ల కథ, ఈరోజు ప్రజల యొక్క సమస్య, దేని గురించి అయినా Bhatti Vikramarka గారు మాట్లాడారా? ఎక్కడ కూడా, ఏ సందర్భాల్లో కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు, ఒక మాట మాట్లాడలేదు, ఒక పని చేయలేదు. అసలు ఈయన ముఖ్య ఇదైనా ఇతనికి ఎవరిచ్చారు ఉప ముఖ్యమంత్రి అనుకుంటూ తలపట్టుకొని కొట్టుకుంటున్నారు ఈరోజు. అంత ఘోరంగా అయిపోయిన మనిషి అసలు ఏ పని కూడా చక్కగా దిద్దడం కానీ, ఏ పని కార్యక్రమాలు చక్కగా చేసడం కానీ ఏది కూడా చేయట్లేదు. వ్యవహార శైలులంతా బెడుసుకొట్టే వ్యవహారాలే తప్ప ఒక్కడి కూడా మంచి చేసే కార్యక్రమాలు లేవు. అసలు భట్టి విక్రమార్క గారు ఎట్లా ఎన్నుకున్నారో అర్థం కావట్లేదు ఈయనని. ఈయన సొంత నియోజకవర్గంలో కూడా ఈయన అవుపడలేని పరిస్థితి, ఇటు హైదరాబాద్లో కూడా ఈయన అవుపడని పరిస్థితి, రాష్ట్రంలో కూడా ఎక్కడ అవుపడలేని పరిస్థితి. ముఖ్యమంత్రి ఏమో ఢిల్లీకి పోతాడు, మరి ఈయనయ్యే గల్లీకి పోతాడో అర్థం కావట్లేదు. మరి రాష్ట్రంలో ఇన్నేసి సమస్యలున్నా ఈరోజు రాష్ట్ర రైతు బంధు పైన, రుణమాఫీ పైన, రాష్ట్ర ప్రజల సమస్యల పైన, నిరుద్యోగత పైన కూడా ఎక్కడికైనా భట్టి విక్రమార్క నిలబడి చర్చించినట్టు ఎక్కడైనా అవుపడిందా? ఎక్కడైనా టీవీ మీడియాలో ఇంటర్వ్యూలోకి వెళ్తే అక్కడ దొంగలు లేక అడ్డంగా దొరికిపోతున్నారు. సమాధానం చెప్పుకోవడానికి ఒక్క సమాధానం కూడా లేదు వాళ్ళ దగ్గర. ఈరోజేమో కంపెనీలు వస్తున్నాయి. డిసెంబర్ ఎనిమిదో తొమ్మిదో తారీఖు పెద్ద నేషనల్ సమ్మిట్ జరగబోతుంది. ఎవరా మీ మొహాలకు పెట్టేది? ఎవరు అనుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు, మీ మొహాలకు కంపెనీ పెట్టేది ఎవడంటూ. ఒక ఇంగ్లీష్ రాదు, ఉన్న తెలుగుని చక్కగా చదివి ప్రజలకు వినిపించే ప్రయత్నం కాదు అనుకో నానా రకాలుగా ప్రజలు ఇది చేస్తూ ఉన్నారు. ఇన్ని జరుగుతున్నా ఇన్ని కాలయాపన చేసుకుంటూ బ్రహ్మాండంగా పరిపాలన సాగిస్తూ ఉన్నారు. మొత్తం రాష్ట్రం పెట్టుబడిగా ఉన్న పెట్టుబడులు పెట్టే ఎలాంటి సంస్థను తెలంగాణ రాష్ట్రం నుంచి తనేదని మీరు వీళ్ళు వీళ్ళ కమిషన్ ఇవ్వట్లేదని. ఇట్లాంటి ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వం ఇట్లా ఉంటుందని ప్రజల ద్వారా జ్ఞానోదయమైంది ప్రతి ఒక్కరికి. లేకుంటే ఇంకో వందేళ్ళు కూడా ఈ ప్రభుత్వం ఉండేటట్టే అవుపడింది నాకైతే.